సత్తెనపల్లి అంగన్వాడీ టీచర్పై దాష్టికానికి పాల్పడిన టీడీపీ నాయకుడిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేసిన అమరావతి బహుజన బాలకోటయ్య. సత్తెనపల్లి అంగన్వాడీ టీచర్పై దాష్టికానికి పాల్పడిన తెలుగుదేశం పార్టీ నాయకుడు బొడ్డు వెంకటేశ్వరరావును తక్షణం అరెస్టు చేయాలని అమరావతి బహుజన ఐకాస అధ్యక్షులు పోతుల బాలకోటయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ ఒక్క దళితుడిపై కానీ గిరిజనుడిపై కానీ దౌర్జన్యాలు జరిగినా, లైంగిక వేధింపులు జరిగినా చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. గత ఐదేళ్లు పడ్డ చెరలను, దౌర్జన్యాలను, హత్యలను, అత్యాచారాలను మళ్లీ మళ్లీ పడేందుకు ఏ ఒక్క దళితుడు సిద్ధంగా లేడన్నారు. సత్తెనపల్లి సంఘటన అమానవీయంగా ఉందని, ఏ సామాజిక వర్గము వీటిని సమర్థించదని తెలిపారు. ఇలాంటి ఘటనలు ప్రభుత్వ లక్ష్యాలను, అభివృద్ధి ఆకాంక్షలను పూర్తిగా దెబ్బతీస్తాయన్నారు. రాష్ట్రంలో తక్షణం ఎస్సీ, ఎస్టీ కమిషన్లను నియమించాలని, రాజ్యాంగబద్ధమైన నియామకాలను నిలుపుదల చేయడం సరైంది కాదన్నారు. అంగన్వాడీ టీచర్పై దాష్టికానికి పాల్పడిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటలు అరెస్టు చేయాలని బాలకోటయ్య డిమాండ్ చేశారు.
అమ్మా, ఏమైనా భయపడుతున్నావా?
ఏమో అంటే అతని వల్ల నా కుటుంబానికి ఏదన్నా ప్రాబ్లం కావాలని చెప్పి నేను సార్.
భయంగా ఉందా?
అది ఆడకూతురుగా అది వాస్తవమే కదా.
ఆ.
వస్తుందా?
అంటే మా వాళ్ళు చనిపోయే మేము ఇంట్లో లాస్ట్లో ఉన్నాము.
ఇంకొంచెం దగ్గర.
ఇప్పుడు మళ్ళీ నాకున్న నాకు ఆమె ఏమైనా చేస్తారేమో అని చెప్పి
ఉమ్.
భయపడే కాబట్టే నేను అలా వీడియో తీసుకుంటా వచ్చాను. కానీ ఎవరు బలవంతం ఎవరు లేదు. సార్. ఒకరు చెప్తే విని చచ్చిపోయేంత అయితే నేను కాదు. అది మాత్రం వాస్తవం. మా వాళ్ళు కూడా అసలు ఎటువంటి తెలియని కూడా తెలియదు.
ఉమ్.
వాళ్ళు కూడా మీలాగే చూసిన తర్వాత అడిగారు తప్ప వాళ్ళు వాళ్ళు చచ్చిపోతానంటే మళ్ళీ నా దగ్గరే ఉండి నన్ను ఆ నిర్ణయం తీసుకొని ఇదేమని చెప్పి నేను ఆల్రెడీ నేను ప్లానింగ్లో కూడా ఉన్నాను సార్. ఆ రోజు అది చేసుకుందాను ఉన్నా నా కూతురు అడ్డొచ్చింది.
ఉమ్.
అది
ఇద్దరు పిల్లలా?
నా ఇద్దరు పిల్లలు సార్. అదిగో నా కొడుకు పక్కన నుంచి నా అబ్బాయి, చిన్న అమ్మాయి, నా కూతురు.
ఓకే.
అంటే నాకు లేదు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి అంగన్వాడీ చేస్తున్నావు?
నేను పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
ఇప్పుడు అంగన్వాడీ ఉద్యోగానికి కూడా ఏమైనా ఇబ్బంది వస్తుందని భయపడుతున్నావా?
మరి ఐదు నిమిషాల్లో నా ఉద్యోగం చేస్తాను, ప్రభుత్వం మాది, నువ్వు చెప్పినట్టు వినాలి, నువ్వు నాతో పడుకోవాలి అంటే పడుకునే కాడికి ఉద్యోగం చేసుకోవటం సార్. అంటే ఇది ఎంతమంది దగ్గర నేను పడుకోవాలి సార్? అది నా ప్రశ్న, నా ఆవేదన అంతే తప్ప పార్టీలకి, కులాలకి, మతాలకి కాదు సార్. ఇది నన్ను వేరే దృష్టితో మీరు చూడొద్దు, నా బాధను మాత్రమే ఇక్కడ చూడండి అంతే తప్ప మీరు పార్టీ పరంగా ఏ పార్టీ అయినా ఒకటే, మేము ఎవరు మాకు అన్నం పెట్టరు, మేము కష్టపడాలి, చేసుకోవాలి, తినాలి అంతవరకు.
ఏ ఏ పార్టీకి మాత్రం ఎవ్వరు ఏ పార్టీలకి వినియోగించుకోవద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను సార్. నా బాధ ఒకటే, నేను ఉద్యోగం చేసుకోను. కానీ ఆ ఏరియాలో ఉంటే నాకు ఆపదుంది, ఒక్కదానికి ఉండాల్సిన రోజు ఉండిద్ది, ఆయా సెలవు పెట్టిన రోజు ఉండిద్ది. ఒక్కదానికి ఉంటే అంతా వాళ్ళే కాబట్టి నన్ను ఏమన్నా చేస్తారేమో అని చెప్పి బాధతో అదే మా ఏరియాలోనైతే ఆ టీచరు కూడా బీసీ ఏరియా అమ్మాయి ఇక్కడ చేస్తుంది. ఆ అమ్మాయిని అటేస్తే నన్ను ఇటేస్తే లెగిస్తే మా వాళ్ళతో ఉంటా, నాకు ఇబ్బంది ఉండదు.
అది మన మన పల్లెలో కూడా అంగన్వాడీ స్కూల్ ఉందా?
ఉంది సార్, మా ఇంటానికే స్కూలు.
నీకు ఆ స్కూల్కి మార్పిచ్చేస్తే నీకు ఇబ్బంది లేదా?
మార్పిస్తే అప్పుడు నాకే ఆపదొచ్చినా లెగంగానే మా వాళ్ళు కనపడతారు అని అనుకుంటున్నాను సార్.
సెక్యూరిటీగా ఉంటుంది. ఉమ్.
అది
ఉమ్.
అది నేను ఎంతో నన్ను అబ్బాయి బాగా టార్చర్ పెట్టాడు సార్. ఎంత టార్చర్ పెట్టకపోతే నేను ఎంత బాధపడాల్సి వచ్చింది. ఎవరైనా ఒక ఆడకూతురు ఇట్లా అడుగుతున్నానంటే వాడు డబ్బిస్తాడో ఇంకేమైతే వెళ్ళే వాళ్ళు ఉంటారేమో, ఉండుండొచ్చు. కానీ నేను అలా తప్పు చేయకూడదు, నా వల్ల నా కుటుంబం తలదించుకునే రోజు ఎప్పుడూ రాకూడదు అని చెప్పి నేను ఇవాళ ముందుకు వచ్చాను సార్.
ఉమ్. ఇప్పుడు నా పేరు
ఇదే మొదటిసారా గతంలో ఎప్పుడైనా ఇట్లనే ఇబ్బంది పడ్డామమ్మా ఈ ఈ అంగన్వాడీ టీచర్ వచ్చిన తర్వాత?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఒకసారి ఇట్లాగే మా బావగారు నెంబర్ ఇమ్మన్నారు సార్.
ఉమ్.
మాకు కొద్దిగా లైటింగ్లో వేస్తారు కదా, మా మూడో బావగారు నెంబర్ ఇమ్మంటే నెంబర్ ఇచ్చిన దానికి నీకు అతనికి ఏదో ఎఫైర్ ఉందని చెప్పి అతను ఒకతను వాళ్ళ గారు మాట్లాడు, ఆ ఏరియా అబ్బాయి, ఓసీ ఏరియా అబ్బాయి.
ఉమ్. ఉమ్.
నేను వెంటనే మా బావాళ్ళకి చెప్పాను, బావా నేను నెంబర్ ఇచ్చాను తప్ప రెండో మాట మాట్లాడలేదు. అసలు నేను అతను ఎందుకు అడుగుతున్నాడో చెప్పలేదు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అని నేను అడగలేదు. అతను నాకు ఇలా ఫలానానికి అడుగుతా అతను చెప్పలేదు. నెంబర్ అడిగాడు ఇచ్చి, అంతవరకే నా పరిధి. అంతకు మించి నేను ఎందుకు మాట్లాడతాను సార్, నాకేం అవసరం. నేను ఒక ఉద్యోగుల బాధ్యతాయుతమైన ఉద్యోగంలోనే ఉన్నా, నేను పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నా. నాకు కూడా తెలుసు భర్త లేకపోతే ఎలాంటి నిందలు వేస్తాయో ఒక నాకు తెలుసు. అలాంటి తెలిసిన దాన్ని నేను కావాలని నేను ఒకరికి దాసోహం అవ్వాలని నేను అనుకుంటాను సార్. ఈ పని కాకపోతే ఇంకో పని ఇది. కానీ అతను మాట్లాడటం ఎంతవరకు కరెక్టో మీరు మీరు కూడా ఆలోచించండి. నా దగ్గర
ఇప్పుడు ఈయన ఈయన చనిపోయిన సంవత్సరాలు అయిందమ్మా?
ఆ?
మూడు నుండి నాలుగు సంవత్సరాలు వచ్చింది సార్.
నాలుగు సంవత్సరాలు.
నేను మాట చెప్తాను స్వర్ణమ్మ, ఇప్పటివరకు నీ వీడియో ప్రకారం ఏంటంటే అంతా మాకైతే విషయం తెలిసింది. ఇప్పుడు నరసరావుపేట దగ్గర నుంచి మీ ప్రాంతం దగ్గర నుంచి మాల మహానాడు ఇతర పెద్దలు అందరూ వచ్చారు. నా పేరు బాలకోట అమరావతి జేఏసీ నాయకుడు. నేను కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ఏ క్షణం నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేమందరం నీకు అండగా ఉంటాం. నువ్వైతే భయపడాల్సిన పనే లేదు. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా నీ ఉద్యోగానికి కానీ నీ ఉద్యోగాన్ని మీ ప్రాంతంలో ఏ వచ్చి కానీ.
ఏదైనా
లేదా అతని మీద ఏదో కేసు కట్టామని చెప్పి చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, అరెస్ట్ కూడా చేశామని చెప్పేసి మన మిత్రులందరూ కూడా చెప్తున్నారు.
అవును సార్. సార్ ఎళ్ళగానే నాకు స్పందించి వెంటనే అతని మీద యాక్షన్ తీసుకోమని సారే ఫోను చేశారు.
ఉమ్, ఉమ్,
నేను సార్‌ని కూడా ఏం తప్పు పట్టట్లేదు సార్ అని సారు అతనికి దేహశుద్ధి చేశారని కూడా నాకు తెలిసింది.
ఉమ్.
సార్ కూడా చెప్పంగానే నాకు ఇంతవరకు మొహం కూడా తెలీదు. సార్ కూడా వచ్చి "నీకేం కాదమ్మా, మేమందరం అండగా ఉన్నామని" సారు వచ్చి మాట్లాడారు సార్ మాతో. ఆహ్, నాలుగైదు రోజుల నుంచి మేము పిలిచినప్పుడల్లా రావటం, ఇట్లా చేస్తా నైట్ అయినా సరే సార్ మాతోనే ఉండి చే మాకు కొద్దిగా సహాయంగా ఉన్నారు. సార్‌తో ఎస్ఐ గారితో మాట్లాడాలన్నా సరే.
మే- మేము ఒక మాట అయితే చెప్పడానికి వచ్చామమ్మా, నువ్వైతే ధైర్యంగా ఉండు, నీకేమీ కాదు. చట్ట ప్రకారంగా అతను బయటికి రాకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నేను రాజకీయాలు మాట్లాడటానికి కూడా రాలా. నువ్వేమన్నా హోంమంత్రిని కలుస్తాను, ఇంకో మంత్రిని కలుస్తానంటే నేను దగ్గరుండి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చి కూడా నేను తీసుకెళ్ళగలుగుతాను. నువ్వు చెప్పుకునేది ఏమన్నా ఉంటే చెప్పుకుందురా. ఒక విధంగా నేను చెప్పాలని అంటే ఈ రోజున ఎస్సీలను కానీ మాలలను కానీ మాదిగలు కానీ ఎవరు బెదిరించినా కూడా ఎట్టి పరిస్థితుల్లో క్షమించే పరిస్థితి ఏం లేదు. ఇది సామాజిక వర్గాలు ఏంటి ఎలా జరిగినా ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాం, కన్నా లక్ష్మీనారాయణ గారితో. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు అన్నట్టు నీ ఉద్యోగాన్ని కూడా ఏమన్నా భద్రత ఏమన్నా ఇబ్బంది వచ్చి వాళ్ళు ఒత్తిడి చేసి నీ ఉద్యోగం తీపిద్దామని అన్నా ఏదైనా ఉన్నా కూడా
అంటే ఇప్పుడు అ- అంగన్వాడీకి సంబంధించి అంత తేలిగ్గా ఉద్యోగం నుంచి తీపిచ్చడానికి అయితే అసలు లేదు సార్ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులు.
అంటే అంటే ఇక్కడ చాలా చ- అంటే తను తను చెప్తున్న
కానీ
ఆ.
ప్రకారం ఏంటంటే చాలా చాలా ఇది జరుగుతూ ఉంటాయి.
ఆ, ఉన్నా లేదు సార్
ఉమ్,
ఒక ఐదు
ఇక్కడ అసలు
ఎందుకంటే ఒకటన్నా
నిమిషాలే మళ్ళీ ఏమన్నా అప్పుడు కానీ.
అంగన్వాడీ ఉద్యోగాలు మాత్రం ఉమ్.
అంటే ఒకటి ఒకటి మా ఒకటన్నా
అంటే మనం ఆ ఏరియాలో ఉండటం వల్ల కొంచెం భద్రత కావాలి మనకి అక్కడ.
ఆ ఒకటన్నా ఇప్పుడు అసలు ఆడకూతురు భయపడే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉండకూడదు.
లేదు సార్, నేను అసలు.
అది ప్రభుత్వానికి అర్థం కావాలి.
ఉమ్. అవును.
మనం చెప్పాల్సింది కూడా అదే.
ఉమ్.
మాలోడు జోలికి వచ్చినా మాదిగోడు జోలికి వచ్చినా ఎవరు వచ్చినా కూడా కుండా పైన కోస్తామని చెప్పాలి.
ఉమ్.
అది చక్కగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా అమరావతి బహుజన జేఏసీ బాలకోటయ్యగా ఈ రోజున సత్తెనపల్లి రూరల్ మండలం
కంకణాలు.
కంకణాలపల్లికి వచ్చాను. ఈ కంకణాలపల్లికి సంబంధించిన స్వర్ణలత అనే ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించిన అంగన్వాడీ టీచర్ మీద కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి చేసిన దాష్టీకం పత్రికల ద్వారా, టీవీల ద్వారా విని నరసరావుపేట ఇటు సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన మాల మహానాడు ఇతర సామాజిక సంఘాల నుంచి కూడా వచ్చాం. ఇలాంటి సంఘటన ఈ కూటమి ప్రభుత్వంలో జరగటం పట్ల ముఖ్యమంత్రి గారు మీకంటే నేను సిగ్గుతో తలదించుకుంటున్నాను. ఎందుకంటే గత ఐదేళ్ళు మేము ఈ దాష్టీకాల మీదే చాలా అంశాలు మీతో కలిసి మాట్లాడాం.
మీ సభల్లో మాట్లాడాను. గత ప్రభుత్వం చేసిన దాష్టీకాల మీద ఎన్నో అత్యాచారం, దౌర్జన్యాలు, శిరోముండాల మీద మాట్లాడాను. కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఇలాంటి స్వర్ణలతలు కనిపించరని మేము ఆశపడ్డాం. కాబట్టి తప్పనిసరిగా స్వర్ణలతకి భద్రత కలుగు చేయండి, ఆమెకు రక్షణ కలుగు చేయండి. ఆమె మీద దాష్టీకం చేసిన నేను కమ్మవాణ్ణి, ప్రభుత్వం మాది, మాలదాన మాదిగదాన, ఏమి పీక్కుంటావో పీక్కు అని పశువులాగా మాట్లాడిన వాళ్ళని నిజానికి బాలకోటయ్య మాట్లాడాల్సి వస్తే ఈ పదాలకి సమాధానంగా చాలా మాట్లాడాలి. కానీ ఈ ప్రభుత్వం మీద గౌరవంతో నేను ఒత్తిగిలి మాట్లాడుతున్నా. ఇలాంటి దుర్మార్గాలు ఈ ప్రభుత్వంలో కానరాకూడదు. ఇవి ప్రభుత్వానికి మచ్చ. మీరు చేస్తున్న పీ ఫోర్ కానీ, మీరు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు కానీ ఇవి ఒక మాయన మచ్చ అవుతాయి. సమాజంలో సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న గన్నవరం జరిగింది. ఒక మైనర్ బాలిక, పదమూడు సంవత్సరాల మైనర్ బాలిక మీద ఎనిమిది మంది ముష్కరులు అత్యాచారం చేశారు. అన్నమయ్య జిల్లాలో ఒక దళిత ఎంపీడీఓ మీద పద్నాలుగు మంది రెడ్డి సామాజిక వర్గాలు దాడి చేశారు. ఒక ఎస్టీ డిఎస్పీని బెదిరించారు. తప్పనిసరిగా వీటి మీద చర్యలు తీసుకోండి. ఇవి చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం ఉన్నా లేనట్టే భావించాల్సి వస్తుంది. ఈ సందర్భంగా నా కూ నా బిడ్డ కోరిన విధంగా, ఈ దళిత బిడ్డ కోరిన విధంగా స్థానిక ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ, లేదంటే సంబంధిత పోలీసు అధికారులు కానీ తక్షణం నిందితులను అరెస్ట్ చేసి సెక్షన్ త్రీ ప్రకారంగా లోపల పెట్టి సెక్షన్ త్రీ రక్షణ చట్టంలో స్వర్ణలతకి ఏ రక్షణ చట్టాలైతే కల్పించిందో ఆ బిడ్డకి ఆ రక్షణ అవసరాలు కూడా కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.